హలో అండి, నేను అరుణానందగిరి. ఇక చూడండి పక్షులు పొద్దున్న ఎంత అల్లరి చేస్తుందో చూడండి. ఇంతకుముందే వచ్చింది, రెండు మూడు వచ్చినాయి, కానీ నేను బయటకు వచ్చేసరికి వెళ్ళినాయి. ఇదైతే బ్లాక్ పిట్ట, ఆ పైన ఉన్నట్టున్నాయి చాలా పక్షులు. పాలైతే అయినాయి. ఇక స్టవ్ బంద్ చేద్దాం, బ్రేక్ఫాస్ట్ తయారు చేద్దాం. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ పోహ చూద్దాం రండి. మరి ఉబ్బినట్టు కనిపిస్తున్నాయి కదా బఠానీ. ఈ టైంలో ఇవి అటుకులు కడిగినాం, వేద్దాం. మంచిగా కలుపుదాం. కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాం మీకు, కలుపుతా. చూడండి కొత్తిమీర కొత్తిమీర చల్లుకుందాం. ఇక అయినట్టే ఒక టూ మినిట్స్ మూత పెట్టి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మంచి కలర్ఫుల్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. ఇక ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ అని కూడా అనుకోవచ్చు. మూత పెడదాం. మూత పెట్టి ఒక్కటే రెండు నిమిషాల తర్వాత సర్వ్ చేద్దాం. ఇక ఈరోజు అమావాస్య, అమావాస్య సందర్భంగా ఇక కూరాడు ఊదించుకోవడం అట్లాంటివన్నీ ఉంటాయి. ఇక కడపలు అలంకరించుకోవడం అన్నీ సంపూర్ణమైన. ఇక నైవేద్యం పగలు మళ్ళీ నైవేద్యం సమర్పించేటప్పుడు కలుద్దాం మళ్ళీ. ఈరోజు మరి అమావాస్య సందర్భంగా బెల్లపన్నం తయారు చేస్తున్నా. పూజా రూమ్లో నివేదిద్దాం పగలు లంచ్ టైంలో. ఇక అవుతుంది, అన్నం కూడా అయింది ఇప్పుడే. ఇక చూడండి నువ్వులు వేయించి పెట్టిన పౌడర్ చేయడానికి ఈరోజు మునక్కాడ టమాటా వేస్తున్నా. ఇక కర్రీ చేద్దాం. బెల్లపన్నం రెడీ అయింది. ఇక కూర పొయ్యి మీద వేసినాక పొయ్యి నివేదిద్దాం. ఈ లోపల స్టవ్ బంద్ చేసి పెడతా. మనము పూజ రూమ్లో నివేదించేటప్పుడే పూజా రూమ్లో నివేదించేటప్పుడే నెయ్యి వేసి నివేదిస్తా. ఈ సీజన్లో మెంతి ఎక్కువ వస్తాయి కాబట్టి ఇక మెంతాకు ఎక్కువనే వేస్తాను నేను. అల్లం పేస్ట్ కూడా రెడీగా ఉన్నది, వేద్దాం. అల్లం పేస్ట్ ఇప్పుడే దంచిన చూడండి.
మునక్కాడలు వేద్దాం. ఇక బెల్లపన్నం అయిన తర్వాత ఇక కూరాడి దగ్గర ఇక్కడ పూజ రూమ్లో నివేదించిన షూట్ చేసుడు అయితే నేను మర్చిపోయినా. ఇక చూడండి, నైవేద్యం తినే పిట్ట వచ్చింది, తింటుంది. ఇంకొకటి పైన ఉంది చిట్టి పిట్ట. మెంతి మంచి కమ్మటి వాసన వస్తుంది, ఫ్రై అయింది మెంతి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఒక నాలుగు టమాటాలు వేస్తున్నా అంతే, పెద్దగా ఉన్నాయి కాకపోతే టమాటాలు. ఉప్పు కారం వేసి మూత పెడదాం. టమాటా మగ్గిన తర్వాత నువ్వుల పొడి వేయించి మిక్సీ పట్టిన నువ్వుల పొడి వేద్దాం. ఇంకా అంతే, ఇందులో వేరే ఏ మసాలా వేయాల్సిన అవసరం లేదు, ఒక నువ్వుల పొడి వేయాలి. ఒకవేళ నువ్వుల పొడితోటి పాటు ఇంకా వేసుకోవాలనుకుంటే లవంగాలు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు, కాకపోతే దీనికి అట్లా అవసరం లేదు. ఓన్లీ నువ్వుల పొడి వేస్తే సరిపోతుంది. ఒకసారి మంచిగా కలిపి మూత పెడదాం. చూడండి, నువ్వుల పొడి రెడీగా ఉంది. వేయించి పొడి చేసిన నువ్వుల పొడి రెడీగా ఉంది. పది నిమిషాల తర్వాత వేద్దాం. చూడండి, నువ్వుల పొడి వేద్దాం. నువ్వుల పొడి వేసి కలిపితే ఒక రెండు మూడు నిమిషాలల్లా స్టవ్ బంద్ చేసుకోవచ్చు, అంతే. సింపుల్ ప్రాసెస్, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మనం టమాటాలు వేసినాం కాబట్టి టమాటాలలో ఉన్న రసమే సరిపోతుంది, వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం నువ్వు పొడి కూడా వేడయ్యేదాకా ఉంచి బంద్ చేసుకుంటే సరిపోతుంది. అది చూడండి, అక్కడ నుండి ఇంకోటి అంటది. పక్షుల భాష చూడండి ఎట్లా ఉంది. కోతులు పొద్దున్న కూడా వచ్చినాయి, ఇప్పుడు పగలు మన చెట్టు మీద ఉండే, ఇప్పుడు చిన్న చిన్న అన్నీ అటు పోయినాయి, ఈ రెండు ఇక్కడ కూర్చున్నాయి. సాయంత్రం అయింది, కోతులు వచ్చినాయి. ఇప్పటిదాకా అక్కడ రేకుల మీద ఉంది, ఇక్కడ ఉంది. ఇక ఇక్కడికి వచ్చి ఇప్పటిదాకా నైవేద్యాలు తినిపోయినాయి. ఇక పొద్దున్నే.